నమస్తే, నా పేరు Ujjwal Chopra. ప్రేమిస్తే జీవితం చాలా బాగుంటుందని అందరూ అంటారు. ఇంకా నిజంగానే ఈ విషయం నిజమే. కానీ ప్రేమకి ఇంకొక రూపం కూడా ఉంది. ప్రేమనే ముసుగులో ఈ దేశంలో చాలా ఘోరాలు జరుగుతున్నాయి. మా ఇవాల్టి కథ ప్రేమకున్న మరో రూపాన్ని చూపిస్తోంది.
అంతా చూసావు కదా?
హా.
నచ్చిందా? బాగుంది కదా?
హ్మ్.
విషయం ఏంటంటే, మా అబ్బాయికి 2 నెలల ముందు చర్చ్ గేట్లో ఉద్యోగం దొరికింది. ఇక్కడి నుంచి అప్ అండ్ డౌన్ చేయాలంటే చాలా కష్టంగా ఉన్నింది. అందుకని మేమందరం అక్కడికి షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. లేదంటే మేమిక్కడి నుంచి షిఫ్ట్ అయ్యేవాళ్ళమే కాదు. అన్నట్టు ఇక్కడ మీరిద్దరు మాత్రమే ఉంటారా, లేదంటే ఇంకెవరైనా ఉంటారా?
మేమిద్దరమే.
ఓకే.
మాధవ్ గారు, మాకు ఇల్లు బాగా నచ్చింది. డిపాజిట్ ఇంకా ఫస్ట్ మంత్ రెంట్ మీకు ఇచ్చేస్తాం. కానీ మీరు రెంట్ కొంచెం తగ్గించగలిగితే.
అరే, మీరేం మాట్లాడుతున్నారు? మార్కెట్ కంటే మీ దగ్గర తక్కువే తీసుకుంటున్నాను. సరే, మీ ఇద్దరి కోసం 500 తగ్గిస్తాను, అంతకంటే ఎక్కువగా తగ్గించలేను. ఇదే ఫైనల్ చేసుకోండి.
ఓకే ఓకే, మాకు ఇల్లు నచ్చింది. కానీ ఒక చిన్న ప్రాబ్లం, మేము వెంటనే షిఫ్ట్ అవ్వాలి.
మళ్ళీ ఏంటి? No problem. కావాలంటే మీరు ఈరోజు కూడా షిఫ్ట్ అవ్వచ్చు, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. అగ్రిమెంట్ 2-3 రోజుల తర్వాతైనా వేసుకోవచ్చు.
ఓహ్!
సూపర్. అయితే డిపాజిట్ ఇంకా ఫస్ట్ మంత్ రెంట్ మీకు చెక్గా ఇచ్చేస్తాను. ఇంకా మేము రేపే షిఫ్ట్ అయిపోతాం.
లేదు, నేను త్వరగా వచ్చేస్తాను.
అలాగే.
Okay, I'll see you in the evening.
okay. ఆ!
Bye.
జాగ్రత్తండి.
అరే మాధవన్ గారు, మీరా?
ఆ!
ఎలా ఉన్నారు?
బావున్నాను.
ఎలా ఉన్నారు?
ఏంటి పొద్దునేటు?
అది వీళ్ళకిల్లు చూపిద్దామని వచ్చాను. రేపే వీళ్ళు ఇంటికి షిఫ్ట్ అవుతున్నారు.
ఓ
తను మిస్టర్ కరణ్,
హాయ్,
హాయ్, నా పేరు అర్జున్. మీరు?
నా పేరు Karan.
Nice to meet you.
Same here.
ఈవిడ తన missus Ritu.
Hi.
Hi.
She is my wife Mithali.
Hello.
నమస్తే అండి.
సరే అంకుల్, నేను బయలుదేరుతాను, నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది.
ఓకే.
ఓకేనా?
బాయ్.
డార్లింగ్, ప్లీజ్ వీళ్ళకి టీ కాఫీ ఇవి, మీరు తాగే వెళ్ళాలి.
ఓకే.
వద్దు వద్దు వద్దు, ఈరోజు నేను చాలా బిజీగా ఉన్నాను. కావాలంటే రేపు వచ్చి తాగుతాను. రేపు మాత్రం తప్పకుండా తాగుతాను.
ఓకే అంకుల్, అయితే మీ ఇష్టం. బాయ్.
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 సరే మాధవ్ సార్, అయితే మేము బయలుదేరుతాం.
సరే పదండి, నేను మిమ్మల్ని వెళ్ళే దారిలో డ్రాప్ చేస్తాను.
యా ఓకే.
ఆ! అలాగే.
వెళ్దాం.
హ్మ్.
ఇదిగో ఇదిగో, ఇటు ఇటు ఇటు, జాగ్రత్త, నెమ్మదిగా నెమ్మదిగా. అక్కడ పెట్టండి పెట్టండి.
Okay, bye.
ఏది మిగల్చొద్దు, ఫుల్‌గా తినాలి, సరేనా?
Thank you so much. Bye bye.
Okay. Okay.
వస్తాను.
హాయ్.
హాయ్, రండి, లోపలికి రండి.
లేదు, it's okay. యాక్చువల్‌గా నేను టీ పెడుతున్నాను. అది చెప్దామనే వచ్చాను. సో, ప్లీజ్ మీరందరూ రావాలి.
కానీ మీకెందుకు శ్రమ?
లేదు లేదు, ఇందులో శ్రమే ఉంది. నేను టీ పెడతాను. మీరు పనైతే వచ్చేయండి.
అన్నట్టు మితాలి టీ చాలా బాగా పెడుతుంది. ఒక్కసారి తాగారంటే జీవితంలో మర్చిపోరు.
<laughs>
కానీ సీరియస్గా మీకింత శ్రమ అక్కర్లేదు.
ఏం పర్వాలేదు. ఓకే.
ఓకే.
ఇదిగోండి బ్యాలెన్స్ డబ్బులు. Thank you.
Thank you sir.
Madhavan గారు, మీరు చెప్పింది కరెక్టే. టీ నిజంగా చాలా బాగుంది.
<laughs>
విషయం ఏంటంటే, నా భార్య ఎంత ట్రై చేసినా ఇలాంటి టీ మాత్రం పెట్టలేదు.
<laughs>
అలాగా?
నువ్వు చివరిగా మంచి టీ ఎప్పుడు పెట్టావు?
పర్లేదు, నువ్వు ఉండు, నేను నీతో తర్వాత మాట్లాడతాను. సరే మితాలి గారు, నేనేమంటున్నానంటే,
ప్లీజ్ అంత మర్యాద అక్కర్లేదు. Call me Mithali.
Okay Mithali, రేపు మీరు మీ హస్బెండ్ రేపు మా ఇంటికి డిన్నర్కి రావాలి. ఇంకా మహాదేవన్ గారు, మీరు కూడా రావాలి.
లేదు లేదు, I'm sorry, నేను రాలేను. నాకు ఇంకొక ప్రోగ్రామ్ ఉంది, అది సెట్ అయిపోయింది.
ఓకే, అయితే మీరు మీ హస్బెండ్తో మాట్లాడండి. అండ్ ప్లీజ్ మేక్ షూర్ రేపు మీ ఇద్దరు మా ఇంటికి రావాలి.
<chuckles> ఓకే. అర్జున్,
అరే, ఏమైంది?
మన కొత్త నైబర్ ఉన్నారు కదా! వాళ్ళు డిన్నర్‌కి పిలిచారు.
ఎందుకు?
ఊరికే. ఇవాళ వాళ్ళని నేను టీకి పిలిచాను కాబట్టి వాళ్ళు కూడా డిన్నర్‌కి ఇన్వైట్ చేశారు.
మరి నువ్వు ఓకే చెప్పావా?
లేదు. కానీ నో అని కూడా చెప్పలేదు.
మితాలి, నీకు తెలుసు కదా నాకు సోషలైజ్ అవ్వడం ఇష్టం లేదని.
అవును తెలుసు. కానీ ఇప్పుడు మనం వెళ్ళకపోతే బావుండదు.
మరి
డిన్నరే కదా! ప్లీజ్.
Okay.
<laughs>
Cheers.
Cheers. So what you do?
Actually నేను ఒక అనలిస్ట్. జిఎన్ సాఫ్ట్వేర్ అనే ఒక కంపెనీ ఉంది, అక్కడే పనిచేస్తాను.
Nice.
And what about you?
Well, నేను ఒక బిజినెస్ మ్యాన్. సంవత్సరాల క్రితం నేను ఒక ఇన్వెస్ట్మెంట్ కంపెనీని ఓపెన్ చేశాను. ఇంకా ఇప్పుడు దాన్ని ఎక్స్పెండ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను.
Nice nice yeah.
Really good.
What about you? Even you are working, right?
Yeah! నేను కన్సల్టెన్సీ ఫర్మ్‌లో పనిచేస్తున్నాను.
Oh, it's nice.
మీరు?
యాక్చువల్లీ నేనొక హౌస్ వైఫ్. అర్జున్‌కి నేను పని చేయడం ఇష్టం లేదు. నాకెలాగో ఇంట్లో పనులే సరిపోతాయి. అందుకే నేను జాబ్ వదిలేశాను.
ఓకే. కానీ ఇంతకుముందు ఏం చేసేవారు?
నేనొక ఫ్యాషన్ డిజైనర్‌ని.
Oh! Nice. That's really superb, right?
Yeah.
Great talent.
అలాగే అర్జున్ బెంగుళూరుకి వెళ్ళొస్తూ ఉంటారు. బిజినెస్ ట్రిప్‌కి. 4 రోజుల తర్వాత వెళ్తారు. 1 వీక్ ఉంటారు.
ఓహ్! యాక్చువల్లీ తను కూడా అప్పుడప్పుడు బెంగుళూరుకి వెళుతూ ఉంటుంది ఆఫీస్ ట్రైనింగ్ కోసం. ఇంకో 5, 6 డేస్‌లో వెళ్తున్నావు కదా!
<chuckles> కానీ ఇంకా ఆఫీస్ తరపు నుంచి టికెట్స్ బుక్ అవ్వటం లేదు. సో డేట్స్ కన్ఫర్మ్ కాలేదు.
సో మీరు బెంగళూరులో ఎక్కడుంటారు?
కోర్మంగ్లా దగ్గర. ఆఫీస్ వాళ్ళు అక్కడ ఏదో ఒక హోటల్ బుక్ చేసేస్తారు.
ఓ వావ్! మా మీటింగ్స్ కూడా మామూలుగా అక్కడే జరుగుతాయి. మీకేమైనా కావాల్సి వస్తే అభ్యంతరం లేకుండా నాకు కాల్ చేయొచ్చు.
ఖచ్చితంగా. Thank you so much.
అక్కడికి చేరంగానే కాల్ చేయి.
నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు. త్వరగా వచ్చేస్తాను.
మర్చిపోకుండా ఫోన్ చేయాలి.
యా, తప్పకుండా.
And I miss you.
I miss you, I miss you too. Bye.
Bye.
త్వరగా వచ్చేస్తానులే. <chuckles> Bye.
Bye.
Hi.
Hello.
బయటికెళ్తున్నారా?
ఆ! ఊరికే వాకింగ్‌కి వెళ్దామని.
యాక్చువల్లీ నేను మీ దగ్గరికే వస్తున్నాను. ఇవాళ ఇంట్లో డిన్నర్‌కి ఇన్వైట్ చేయడానికి.
లేదు, నేను బయటే తినేస్తాను. Thank you.
Are you sure?
Yeah!
<chuckles> సరే, okay. You take care and enjoy yourself. Okay?
Thank you.
Bye bye. సరే విను, ఆఫీస్ నుంచి రావంగానే ఫుడ్ ఆర్డర్ చేసుకో.
ఆ! చెప్పు. హ్మ్.
జంక్ ఫుడ్ ఎక్కువగా తినొద్దు.
హుహు.
అర్థమైందా? ఇంకా ఫ్రిడ్జ్‌లో పాలున్నాయి. 2 రోజులకు వస్తే తర్వాత నువ్వు ఆర్డర్ చేయాలి.
చెప్పడానికి ఇంకేం లేదు కదా!
హాయ్! మీరెలా ఉన్నారు? మీరు బెంగుళూరుకి వెళ్తున్నారా?
బావున్నా. హా.
ఇది అర్జున్ కార్డ్. ఏదైనా ప్రాబ్లమ్ అయితే తనకి కాల్ చేయండి.
Thank you so much.
హ్మ్.
సరే, నేను బయలుదేరతాను.
ఏం చేస్తున్నారు? డిన్నర్ అయిందా?
మరి నువ్వు?
ఇప్పుడే ఆర్డర్ చేశాను.
నువ్వే వండుకోవచ్చు కదా.
నీకు తెలుసు కదా నా ఒక్కదానికి నేను ఎప్పుడూ వండుకోనని.
సరే, నువ్వు జాగ్రత్తగా ఉండు.
Arjun, I miss you.
Miss you too baby. సరే ఓకే, నేను నీతో తర్వాత మాట్లాడతాను.
ఓకే, నువ్వు జాగ్రత్త. బాయ్.
ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు?
బాగానే ఉన్నాను. అన్నట్టు అక్కడంతా బాగానే ఉంది కదా?
లేదు, ఏ ప్రాబ్లము లేదు.
ఒకవేళ ఏదైనా అవసరం వస్తే మన పక్కింటి అర్జున్ ఉన్నాడు కదా, తనకి ఫోన్ చేయి.
ఓకే, నేను ఇప్పుడు ఫోన్ పెట్టాలి, కాస్త పని ఉంది. బాయ్.
ఓకే సరే, నువ్వు మర్చిపోకుండా నైట్ ఫోన్ చేయి.
అలాగే.
Love you.
Love you too, take care, bye.
Bye.